సంరాజం చ విరాజం చాభిష్టే చాచనో ముఖే లక్ష్మీరాష్ట్రస్యాం చేతయాం మాతరం పూజామి. అనంతరం మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలా మందికి పళ్ళ సమస్యలు ఉన్నాయి కదా, విడిగా టిఫిన్ చేస్తే పదహారు సార్లు ప్రదక్షిణ వేయాలి. వంద ఎంఎల్. మరి కేజీ ఎంత అంటే రెండు వేల నాలుగు వందలు పెడితే కానీ రాడు ఆ దేవుడు. థింక్ ఏంటంటే ఎదురువాడు చేసింది మనం చేయకూడదు, మనం చేసింది ఎదురువాడు చేయకూడదు. మధ్యలో విప్ప నూనె ఒకటి వచ్చింది, ఇప్పుడు కొత్తగా వచ్చింది, మీకు తెలియదు కాక పైనాపిల్ నూనె వచ్చిందట. అంటే అవి ఫలాలు అయిపోయినాయి, పండ్ల దగ్గరికి వచ్చారు. రేపు ద్రాక్ష బనానా కూడా చేసేస్తారు. తర్వాత కూరగాయల దగ్గరికి వస్తారు, బెండకాయలు, దొండకాయలు, వంకాయలు. తర్వాత ఆకుకూరలోకి వస్తారు. తర్వాత ఇసుకలు, బండి దిమ్మలు దాంట్లోకి వస్తారు. మన దగ్గర ఏంటంటే దీపారాధన చేయడం తప్పు కాదు, మన దగ్గర ఇది లేదు కాబట్టి ఎదురువాడు చెప్పింది మనం చేస్తాం. అర్థమైందా? అది మానేసి ఆనందంగా దీపారాధన చేయండి, ఒక్క నమస్కారం చేయండి, పది మందికి సంతోషపెట్టండి. మీరు తినేటప్పుడు ఒక జీవరాశిని పెట్టి మీరు తినండి. ఏ జీవరాశి అయినా, చీమైనా, దోమైనా, కుక్క అయినా, పిల్లైనా, గోవైనా, మనిషి అయినా ఈశ్వరుడు ఒకటే. ఏదో జీవరాశి పెట్టి మీరు తినడం నేర్చుకుంటే మిగతావన్నీ లైన్లోకి వచ్చేస్తాయి. ఎదురువాడి సంతోషాన్ని మనం అనుభవించడానికి నేర్చుకోండి, ఎదురువాడి కష్టాన్ని మన కష్టంగా మలుచుకోండి.
అంగీకరి.
ఏమి సహాయం చేయకపోయినా పర్లే, కానీ ఎదురుగా బాధ పెట్టదు. బాధపడే వాడిని చూసి నవ్వదు, మళ్ళీ మనకే అది చెడు. ఓకేనా? ఇలా దోషాలు ఉన్నట్లయితే సంవత్సరానికి పదమూడు సార్లు చేసుకోవాలి. ఆ పదమూడు సార్లు ఎందుకు చేసుకోవాలంటే ఈ జాతకరీత్యా ఉన్న దోషము జీవితాంతం వరకు ఉంటుంది. కానీ ఈ మహర్దశలో అంతర్దశలో మారుతూ ఉంటాయి. ఈయన వస్తే పద్దెనిమిది ఏళ్ళు మారుతుంది, మళ్ళీ ఆయన వస్తే ఏడేళ్ళు మారుతుంది. ఆ మారినప్పుడు దీంట్లో స్నేహాలు కానీ దుస్వప్నాలు కానీ ఉన్నప్పుడు, దుష్టగ్రహాలు ఉంటే ఇది ఒకటి అదొకటి కలిసినప్పుడు తీవ్ర స్థాయిలో ఒత్తిడిని పెంచేస్తుంది. అంటే నీచ స్థితిలో ఉన్న శని భగవానుడు రాహు మహాదశలు వస్తే ఒత్తిడిని కలిగించి రోగపీడ, ఆర్థిక సమస్య, కలహాలు, కలత్రాలు. కలహం అంటే తెలిసి గొడవ పడ్డం, కలత్రం అంటే పక్కవాడు ఏదో చెప్తే మన ఇద్దరం గొడవ పడ్డం, చెప్పిన వాడు బాగానే ఉంటాడు. అర్థమైందా? లేనిపోయిన దాంట్లో తలదూర్చడం, చేతులు కాల్చుకోవడం, వాడేదో అన్నాడని మనం బాధపడ్డాం. దీనివల్ల సమస్య తీవ్రత ఎక్కువ అవుతుంది. అందువల్ల సంవత్సరానికి పదకొండు సార్లు చేయించుకోండి. కుదిరితే ఇక్కడ, లేదంటే శ్రీకాళహస్తి నెలకోసారి, తీవ్రంగా ఒత్తిడి ఉంటే వారానికి ఒకసారి అయినా ఈ పూజ చేయించుకోవచ్చు. ఇక్కడ రావడం వల్ల మూడు పుణ్యాలు ఉన్నాయి. ఒకటేమో పుణ్యక్షేత్రం, భారద్వాజ మహాముని వారు మహామునులతో కలిసి ఇక్కడికి వచ్చి స్వామివారికి ఇరవై ఒక్క నదీ తీర్థాలతో అభిషేకం చేశారు. మహాపుణ్యాత్మ ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇది పుణ్యభూమి. రెండోది, ఏ గ్రహాలు అయితే మనకు బాగోలేదు ఆ గ్రహాలకు మీ స్వహస్తాలతో మీరు పూజ చేశారు కాబట్టి వారి యొక్క అనుగ్రహం. మూడోది, the head of the department ఈశ్వరుడు. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మనం నమస్కారం చేసుకొని ఈ అనుమతి తీసుకోవడం వల్ల సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓకేనా? అందరూ కూడా ఇవాళ నియమాలు పాటించాలి. మొదటగా ఐదు స్థానాల్లో వీళ్ళు ఉంటారని చెప్పుకున్నాం కాబట్టి దానికి ప్రతీకగా పదునైన వస్తువులతో తరిగిన కూరగాయలు కానీ పండ్లు కానీ వాళ్ళు తినకూడదు. దాంట్లో ముఖ్యంగా కత్తి, కత్తిపీట, మిక్సీ, బ్లేడు, చాకు ఈ ఐదు వాడిన ఏ పదార్థము మనం ఈరోజు స్వీకరించకూడదు.
తినవు.
కేవలం ఒక పూట భోజనం చేయొచ్చు, ఒక పూట టిఫిన్ చేయొచ్చు. ఆ భోజనంలో ఉట్టిపప్పు, పెరుగన్నం మాత్రమే స్వీకరించాలి. ఇటువంటి పదార్థాలు స్వీకరించకూడదు. నిల్వ పచ్చళ్ళు, కారపొడి కూడా తినకూడదు. కేవలం ఉట్టిపప్పు, పెరుగన్నం. అదే అరిటాకు లేదంటే ఇస్త్రాకులో మాత్రమే తినాలి. నిత్యం తినే స్టీల్, ఇత్తడి, రాగి కంచాలు తినకూడదు. మామగారు ఏమైనా వెండి పళ్ళాలు, బంగారు పళ్ళాలు ఇచ్చినట్లయితే వెండి బంగారంలో తినచ్చు. రెండో పూట టిఫిన్ చేయొచ్చు, ఇడ్లీ, పూరి, చపాతీ, ఎవ్రీథింగ్. కానీ నిల్వ పచ్చళ్ళు, కారపొళ్ళు, చట్నీలు, కర్రీస్ వేసుకోకుండా పంచదారతో మాత్రమే టిఫిన్ చేయాలి. ఈ మధ్యలో ఒకటి ఉంది మన దగ్గర, ఉపవాసం అంటే ఆకలి బాగా వేస్తుంది, అదొక ప్రత్యేకత ఉంది. కాబట్టి పండు తినే అలవాటు ఉంటే పండు తినండి డైరెక్ట్గా, కోయకుండా ఏ పండు అయినా స్వీకరించవచ్చు. పాలు, కాఫీ, టీ ఎన్నిసార్లు అయినా తాగొచ్చు.
తాగొచ్చు.
కానీ కేకులు, బన్నులు, స్వీట్లు మాత్రం తినకూడదు. ఎందుకంటే ఏది ఏ పదార్థమైనా కోయకుండా రాదు బయట. అలాగే ఐదు రకాల పదార్థాలు తాగకూడదు. దాంట్లో జ్యూసులు, చెరుకు రసాలు, కొబ్బరి బోండం నీళ్లు, మజ్జిగ, డ్రింక్స్ తాగు. బయటికి వెళ్తారా మూతలు తీస్తారు కదా, ఈ ఐదు నిషేధం. అలాగే ఐదు ప్రదేశాలకు వెళ్ళకూడదు. అంట్లు, ముట్టు, పురుడు, సూతకు ఉండే చోటుకు వెళ్ళకూడదు. ఈ నాలుగు ఈ ఐదు ప్రదేశాలు ఉండడానికి ninety nine point nine percent ఉండే అవకాశం ఉంది. ముందు షాపింగ్ మాల్స్ తెలుసంత హ్యాపీ. ఇవాళ no shopping, no movies, no hospitals, no relationships. బంధువులింటికి, స్నేహితులింటికి కూడా వెళ్ళకూడదు.
సినిమాలు కూడా.
ఓకేనా? ఈ ఐదు నిషేధం ఇవాళ. Shopping malls, movie theatres, hospitals, బంధువుల ఇల్లు, స్నేహితుల ఇల్లు నిషేధం. అలాగే సాయంత్రం అందరూ నేల మీద పడుకోవాలి, చాప కానీ దుప్పటి కానీ వేసుకొని. ఈ మధ్యలో ఉదయం నుంచి సాయంత్రం ఒక సమయం ఉంది కదా, పదే పదే మంచాన్ని తాకడం, దాని మీద కూర్చోవడం, ఊరినే పడుకోవడం లాంటివి చేయకూడదు. అలా కాకుండా సీనియర్స్ ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే సీనియర్ సిటిజన్స్ వాళ్ళ వరకు మంచం మీద పరుపు తీసేసి చెక్క మీద పడుకోండి. లేదా దివాన్ సెట్ మీద దివాన్ తీసేసి చాపో బొంతో దుప్పడో వేసుకొని ఆ చెక్క మీద మాత్రం పడుకోండి. యంగ్స్టార్స్ మొత్తం కింద పడుకోవాలి. అయితే వెళ్ళే మార్గంలో ఇటువంటి హిందూ దేవాలయం ఉన్న సందర్శన చేసుకోవచ్చు. ఇక్కడ కూడా లడ్డు, వడ, పులిహార స్వీకరించవచ్చు. అలానే పల్లెల పల్లెలు కాకుండా అమితంగా కాకుండా మితంగా కొంచెం కొంచెంగా తీర్థము ప్రసాదము. మీరు ఎన్ని క్షేత్రాలు తిరిగినా తీర్థం తీసుకోవచ్చు, ఎన్ని క్షేత్రాలు తిరిగినా ప్రసాదము, కానీ లిమిట్లో కొంచెం కొంచెంగా లడ్డు, వడ, పులిహార ఏదైనా స్వీకరించవచ్చు. ఓకేనా? అలాగే సాయంత్రం లోపు ఇంటి ఇంటికి వెళ్ళగలిగితే ఐదున్నర లోపు ఇంటి దగ్గర స్నానం చేసి దీపారాధన చేయండి ఇవాళ సాయంత్రం. రేపు ఉదయం దగ్గర ప్రతిరోజు చేయడానికి ప్రయత్నం చేయండి. సమయంతో సంబంధం లేదు, అంటే సమయం సంబంధం లేదు. పన్నెండింటికి ఒంటి గంటకి చేయబాకండి. పదకొండు, పదిన్నర, పదకొండింటిలోపు దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. పోను పోను సమయం అదే ముందుకు వస్తుంది.
అలవాటు.
ఓకేనా? అలా కాకుండా వృత్తి, వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయాలు ఉన్నట్లయితే యథావిధిగా చేసుకోవచ్చు, దానికి అంటూ ముట్టేం లేదు. అలాగే దూరాభారం నుంచి ఎవరైనా వచ్చుంటే యథావిధిగా ప్రయాణం చేసుకోవచ్చు. ప్రయాణంలో కింద పడుకోవాలి. ఓకేనా? ట్రైన్లో, బస్సులో పైన పడుకోలేదు. స్థిరంగా ఉండం కదా, ఊపుతూ తీసుకెళ్తుంది. స్థిరంగా ఉండేట్లయితే మాత్రమే కింద పడుకోవాలి. ఇటు వెళ్తే విజయవాడ, మంగళగిరి రెండు క్షేత్రాలు, ఇటు వెళ్తే చేబ్రోలు, పొన్నూరు రెండు క్షేత్రాలు, ఇటు వెళ్తే అమరావతి, ఇటు వెళ్తే వైకుంఠపురం, మధ్యలో మనం ఎటు వెళ్ళినా క్షేత్రాలు ఉన్నాయి మనకి. ఓకేనా? ఏమైనా డౌట్లు ఉన్నాయా? అలాగే అందరూ ఇలా వస్తే అక్షతలు వేస్తాము. ఎవరూ కూడా స్నానాలు చేయకూడదు. ఫస్ట్ థింగ్, ఎవరు పూజ అయిన తర్వాత స్నానం చేయకూడదు. రెండోది, దానాలు ఏమైనా ఇచ్చేట్లుంటే నవగ్రహాల దగ్గర దానాలు తీసుకునే వాళ్ళు ఉంటారు. దానం ఇచ్చే వాళ్ళ వరకు అక్కడికి వెళ్ళండి. నవగ్రహాలు ప్రదక్షిణ చేసి దానాలు ఇవ్వండి. దానాలు ఇచ్చినా స్నానం చేయండి. శుభ్రంగా బావి దగ్గరికి వెళ్ళడం, కాళ్ళు చేతులు కడుక్కోవడం, కాళ్ళు తుడుచుకోవడం, తల మీద నీళ్ళు చల్లుకోవడం. అయిన తర్వాత మీ అందరికీ ఆవు పాలు ఉన్నాయి. ఆవు పాలతో పాటు కొబ్బరికాయ తీసుకొని గాలి గోపురం నుంచి మాత్రమే లోపలికి వెళ్ళాలి. మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి స్వామివారికి. కొబ్బరికాయ ధ్వజస్తంభం మీద కొట్టి వదిలేయాలి. ప్రదక్షిణ చేసే క్రమంలో నైరుతి భాగంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు సర్పరూపంలో. భారద్వాజ మహాముని వారు ప్రతిష్ఠ చేశారు మహిమాన్వితమైన స్వామివారు. అలాగే నాగేంద్ర స్వామి పుట్టాన్ని రాశారు, సర్పరూపంలో ఉన్నారు కాబట్టి. సర్పగ్రహాలకు అధిష్టాన దేవత ఎవరు? సుబ్రహ్మణ్యుడు. కుజగ్రహానికి అధిష్టాన దేవత ఎవరు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్యుడు. నమో శరవణ భవాయ నమః. శరణు అంటే ఫస్ట్ కాపాడదాని చెప్పిన వాడు సుబ్రహ్మణ్యుడు. ఏమి ఇవ్వగలరో తెలుసా? ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆర్థిక స్థితిని, స్వగృహాన్ని, ఉద్యోగాన్ని, పదోన్నతిని, వివాహాన్ని, పుత్ర సంతానాన్ని, వంశాభివృద్ధిని కూడా ఇవ్వగలిగిన వాడు కేవలం సుబ్రహ్మణ్యుడు. నమో శరవణ భవాయ నమః అని చెప్పి మీ స్వహస్తాలతో మీరే పాలు పోసేసేయండి. ఆ తర్వాత దక్షిణ ద్వార శీఘ్ర దర్శనం బోర్డు ఉంటుంది. ఎటువంటి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర టికెట్ ఉంది, రాహుకేతులది టికెట్ చూపిస్తే ఒక టికెట్ మీద ఇద్దరిని దర్శనానికి పంపిస్తారు. దర్శనం చేసుకోవడం ఎవరిని? ఈశ్వరుని, హెడ్ ఆఫ్ the department. మళ్ళీ పోలీసులు చెప్పుకోవడం, తీర్థం ప్రసాదం స్వీకరించి మళ్ళీ పునర్దర్శనానికి రావాలని కోరుకోండి. అలాగే బట్టలు ఎవరు వదిలిపెట్టకూడదు. బట్టలు వదిలిపెడితే ఏం రావు, బట్టలు పోతాయి అంతే. కాబట్టి నూతన వస్త్రాన్ని దానం చేయండి, ఒకరికి తిండి పెట్టండి, ఒకరికి దానం చేసి మీరు తినండి. ఇది ఉపకారాన్ని ఇస్తుంది. బట్టలు వదిలిపెట్టడం వల్ల ఏమీ రాదు. క్షేత్రాల్లో, నదీ తీర్థాల దగ్గర, సముద్రాల దగ్గర బట్టల్ని వదిలిపెట్టండి. ఒకవేళ క్షేత్రంలో వదిలిపెట్టి అంటో ముట్టో తగిలితే ఈ పూజలో ఒకరు తగిలినా అంటో ముట్టో సూతం. ఇప్పుడు ఈ పాపం ఎవరిది?
వాళ్ళది.
ఎవరైతే బట్టలు వదిలిపెట్టారో వారిది, ఎవరైతే చెప్పారో వారికి కూడా సంకటం.
వాళ్ళది.
కాబట్టి అలా తప్పు చేయొద్దు. ఏదైనా వదిలిపెట్టదలుచుకుంటే బంగారం వదిలిపెట్టండి, నలుగురు పేరు చెప్పుకుంటారు, నాలుగు రోజులు తింటారు.
తింటారు.
అలాగే ఇంకొక అపోహ ఉంది ఏంటంటే నవగ్రహాలు లోపలికి వెళ్తే ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదట. మీరు తీసుకెళ్ళాల్సిన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, గంధము, నువ్వుల నూనె వద్దు. తీసుకెళ్లే వస్తువులు బుట్టలు, గొడుగులు తీసుకెళ్లే వస్తువులు ఏంటి అంటే అపోహ ఇది. అంటే లోపలికి వెళ్ళింది ఏ పదార్థం వెళ్ళకూడదంటే మీరు వెళ్తున్నారుగా లోపలికి, మీరు ఇంటికి ఎందుకు వెళ్తున్నారు? కాబట్టి అలా ఏమీ కాదు, దేవతామూర్తులే విగ్రహాలు. ఇంకా కూడా నవగ్రహాల ప్రదక్షిణ చేస్తే కాలు కడుక్కోమని శాస్త్రం చెప్పబడలేదు. కానీ మనం ఎందుకు కడుక్కున్నామంటే నువ్వులు నూనె, నువ్వులు అక్కడ జిడ్డుగా ఉంటుంది కాబట్టి దాని యొక్క పరిహారార్థం మనం కాలు కడుక్కుంటాం. విడిగా అయితే కాలు కడుక్కోవాల్సిన అవసరం లేదు.
కాళ్ళు కడుక్కో
నవగ్రహాలు దేవతామూర్తులు కదా, కాబట్టి కొన్ని అపోహలు ఉన్నాయి, మానేస్తే చాలా మంచిది.
పోద్ది.
ఓకేనా? నమస్కారం. శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తి ఫలసిద్ధ్యర్థం సమస్త ఆటంకదోష పరిహారోస్తు. శీఘ్రమేవ సుఖ జీవిత ప్రాప్త్యర్థం మానసిక ప్రశాంతత యోగ్యత సిద్ధిరస్తు. సర్వదా రాహుగణదేవత కేతుగణదేవత ప్రీత్యర్థం యథాశక్తి దక్షిణ తాంబూల సహిత వస్త్రదానం స్వయం పాకదానం కరిష్యే. మీ యొక్క సంతోషం. అందరూ పైకి లేవండి. బ్యాగులు.